హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe అనపకాయ గింజలతో కుడుములు. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు అనపకాయ గింజలు వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక్క పది నిమిషాలు ఉడకపెడితే అనపకాయ గింజలు అనేవి చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అవుతే మనకు సరిపోతాయి. మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఐదు పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తొమ్మిది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా జీలకర్ర వెల్లిపాయ వేయడం వల్ల మనకి కుడుములు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్లోకి రెండు కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లికాడలు ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా అనపగింజలు వేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా పిండికి పట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది చపాతీ పిండిలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను వేస్తున్న వాటర్ అనపగింజలు ఉడకపెట్టినప్పుడు మనకి వచ్చిన వాటర్ వేసాను. ఇలా మంచిగా వేడి వాటర్ వేయడం వల్ల మనకి కుడుములు అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజుగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే ఉండాలి పిండి అనేది. మా తెలంగాణలో ఈ అనపకాయ కుడుములు చాలా ఫేమస్. ఒక్కసారి మీరు కూడా టేస్ట్ చేశారంటే ఎప్పుడు అనపకాయలు కనిపించినా కంపల్సరిగా చేసుకొని తింటారు. ఈ అనపకాయల్ని మనం పల్లి ఆయిల్తో తింటే చాలా సూపర్గా ఉంటాయి, కమ్మగా ఉంటాయి టేస్ట్. చూసారు కదా, పిండి అంతా ఇలా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముద్ద నుంచి చిన్న ముద్ద తీసుకొని మనం ఇడ్లీ షేప్లో చేసుకోవాలి. కుడుము అనేది రౌండ్ బాల్లా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న సైజులో చేసుకుంటే మనకి కుడుము అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది లోపల రాక. ఇలా మిగిలిన కుడుములన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకవేళ జాలీలాగా ఉంటుంది కదా గిన్నె, ఇట్లాంటి గిన్నె తీసుకొని మంచిగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా జాలీలాగా ఉన్న గిన్నె తీసుకోవడం వల్ల మనకి హోల్స్ నుంచి ఆవిరి అనేది పైనకు వచ్చి మంచిగా కుడుములు అనేవి కుక్ అవుతాయి. చూసారు కదా, ఆయిల్ పూసి మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఈ కుడుములు మనం ఆవిరి పైన కుక్ చేస్తాం కాబట్టి పిండి అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది. తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనము ఒక రెండు కప్పుల వాటర్ గిన్నెలో వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుములు పెట్టుకొని ఒక మూతతో క్లోజ్ చేసుకోవాలి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మనకి కుడుములు అనేవి ఉడికితే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం కుడుములు ఇలా మూత తీసి చూస్తే రెడీ అవుతాయి. చూసారు కదా, పిండి అంతా కుక్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎంతో టేస్టీ అయిన ఎమ్మి ఎమ్మి కుడుములు అనేవి రెడీ అయ్యాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో. ఇలా కొంచెం ఆయిల్ పెట్టుకొని తింటే మనకు అంటుకోకుండా చాలా కమ్మగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.